సెలవులు ముందుగానే సెలవులు. సో ఎట్టకేలకు ప్రతి ఏడాది కూడా సంక్రాంతి సెలవులు 11, 12 నుంచి అయితే ఇచ్చేవారు. కానీ ఈసారి మాత్రం ముందుగానే సంక్రాంతి సెలవులు అయితే ఇవ్వడం జరిగింది విద్యా సంస్థలకు. ఏపీలో విద్యా సంస్థలకు సీఎం జగన్ శుభవార్త అయితే చెప్పారనమాట. సో ఈసారి అటు స్కూళ్ళకు ఇటు కాలేజీలకు కూడా వరుస పెట్టి సెలవులు అయితే రావడం జరిగింది. అది కూడా ముందుగానే ఇవ్వడం అయితే జరిగిందనమాట. జనవరి 9 నుండి ఏకంగా 18 వరకు సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 10 రోజుల పాటు ఈ సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సంక్రాంతి సెలవులు అనేది 10 రోజులు ఇవ్వడం అనేది బాగానే ఇవ్వడం అయితే జరిగింది. సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే 10 రోజుల పాటు విద్యా సంస్థలకు ఏపీలో సంక్రాంతి సెలవులు అయితే స్టార్ట్ అయినాయి. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ అనమాట. మళ్ళీ 18న దీనికి సంబంధించి సో కంప్లీట్ అయిన తర్వాత 19 నుంచి అయితే స్కూల్స్ కాలేజీలు స్టార్ట్ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను.